చిత్రాన్ని పెద్దమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా అవునమ్మా నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కామ కామశాస్త్రం గురించి ఉండాలి ఎవరెవరా నన్ను అడిగింది ఏ కూడా నవడండి పూర్తి అడ్రస్ రాసిస్తా సరేగానే అడిగారు కాకపోతే వెయ్యి మంది అడగనివే అయినా ఏనుగుతో ఎంతమంది ముద్దు పెట్టుకుని వాళ్ళందరూ కింద పడేశారమ్మా అసలే కాలేజీ కూరలు అంటే వాళ్ళు ముందు నేను వెనక నేను ముందు వాళ్ళ వెనక పడేసారు బోర్లుగా పడిపోయాను అమ్మా బోర్లు పడితే ఎదరు కావాలి మట్టి వెనక ఈ ఎందుకు అయింది అదే నీ అనుమానం అమ్మా ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎలికలు తిరిగానే అబద్ధం అతికినట్టు ఉండాలని నిన్ను అక్క కంటే హైక్రాల్లో నువ్వు న్యాయ చక్కడ అయిపోతావు సరే వెళ్ళి సంగతి ఏమైంది అమ్మా ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరో పెద్ద సుబ్బారావు గారు కొడుకుంటే చిన్న సుబ్బారావు గారే నన్ను చూసి చిత్రాయిలారే ఏంటా వెళ్ళానా కింది నుంచి పైకి పై నుంచి కిందికి చూసారే అసలే అమ్మా చిత్ర ఎగతిగా చూసాడా ఏమన్నా చేశాడే అమ్మా నన్ను ఏం చేయలేదే లోన్కి వచ్చాక నిన్నే చేస్తారంట ఏడుసారి అనవా వాడు బాధితే వాళ్ళ కాక చేస్తాడే ఇప్పుడు నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా పెద్దగారు బాబు వాడు ఇంటే రాట మానుకుంటే ఒక మాట అడిగారే ఏమని చిత్ర అక్క ఏం చేస్తుంది అన్నారు నువ్వేమని చెప్పావు నేను తెలియగల దాన్ని కదా ఏమండి అక్క మేడపోయిన గదిలో చక్కగా ముస్తాబోతున్నాను చెప్పే ఆ తర్వాత ఏమన్నా చెప్పాడు అది సరే సర్లే నీ నోడి నుండి ఈ మాట కాస్తే ఊడిపడేసరికి ఊరు కాస్త మాటు పనుతుంది అమ్మాయి పెద్ద అమ్మాయి ఇలా రామ్ పట్టవలసిన చేప పైకి తెలియనది ఇక కాలికి తగిలినట్టుగా రావాల్సిన సుబ్బరావు గారు గుమ్మ దాకా వచ్చారు నువ్వు త్వరగా ముస్తాఫ్ కానీ అమ్మా అమ్మ ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా ఇది పాడువృత్తి కాదమ్మా ఇది మన అమ్మా కులవృతమ్మా కులవృతి మానవురా పెద్దలు ఏనాడో చెప్పారమ్మా అమ్మా రంగస్థలి బూతులు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే దిక్కుండదే వయసు నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలి నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఉందే లగ్నం చేశానమ్మా అట్టే బలవంత పెట్టకమ్మా అమ్మా మనసు శ్రీకృష్ణ అమ్మా చేయమ్మా చూసుకుంటాడు శరీరం నా కుదిరి అమ్మా అసలు మమ్మల్ని కన్నావా ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా కన్న తల్లివా కసాయి దానివే నువ్వు ఏ కన్న తల్లి అయినా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా సమాధానం చెప్పవే మన కుల వృత్తి మనం చేసుకోవటానికి కన్నావా తెచ్చి పెంచుకున్నావా ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకుంటున్నారు ఇది మన కుల అమ్మా నా మాట నువ్వు వెళ్ళైనా చెప్పమ్మా చిత్ర అయినా నేను ఎవరి కోసమే డబ్బు చంపది మాట విన్నప్పుడు కోసం బాధగా మాట వింటానమ్మా నువ్వు చెప్పినట్టు చేస్తానే నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరు ఉన్నారమ్మా నీ మాట వింటానమ్మా చేస్తానమ్మా నవ్వవే

జరగట్లేదు ఎందుకే మామే మామే నా కడుపున పుట్టకపోయినా నా గుణాలన్నీ అప్పింది నీకేనమ్మా అమ్మా ఆషాడ మాసం వెళ్ళగానే అక్కైనా హైదరాబాద్ పంపించి అక్క కాడికి వచ్చేవాళ్ళని నా కాడికి వచ్చేవాళ్ళని నీ కాడికి పంపిస్తానమ్మా ఖాతాలు ఏర్పరచుకుని మధ్యలో ఈ ఖాతాలు అంటే ఏంటంటే ఆ ఎదురుగా పట్టి కొట్టు చూడమ్మా ఆ ఉంది ఆ కుట్టు దగ్గరికి వెళ్ళి అద్దరూపాయిచ్చి బిస్కెట్ ఒకటి తెచ్చి అరిచేతులేసి బాగా ముద్దు చిన్నపుండు బడికి వెళ్ళావా లేదు పంతులు గారితో ఏమిటి ముండ కొడుకలా ఏర్పరుచుకోవాలని ఖాతాల్ని అమ్మా అమ్మా చిత్రాలు త్వరగా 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 నడు ఏమి ఇలాంటి పాడుకబులు మోసుకురావద్ద నువ్వేం చెప్పపోతే ఆ చిన్న సుబ్బారావు గారికి ఇలాంటి పాడుకబురులు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు ఆడపిల్లవు చిన్న పిల్లవు ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు ఎలా బ్రతుకుతావు చెప్పు నా కర్మ ఇలా ఉన్నప్పుడు

ఎవరితోటి గొడవ కొడుతున్నారు ఆటో వాళ్ళ తప్ప పక్క మీద ఫైవ్ రూపీస్ అంటాడు మన మీద రేటు పెంచుతాడు ఇది వాళ్ళ అలవాట మన ఏర్పాట అసలే రౌడీలు రౌడీలా మనం ఇంకా బామలు ఏమైనా పెట్టించారు ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది చిన్నమాయి చిత్రగది ఇంకా వీరు ఆటాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని సరేలే మంచి చూసి మంత్రి గారు ప్రారంభం చేయించు ఆ తర్వాత అందరూ ఆరంభం ఈ ఆ మంత్రి గారు వస్తారా అని దండేసి దండం పెట్టాలని దౌడు పడతారా సరే గాని ఈ గది ఎవరిది ఆ గది మా పెద్దమ్మాయి గది నాయన కప్పేశ్వరి కాడించి ఓ అసంతృప్తిని వాలిపోవాలనిపిస్తుంది కొన్ని చూడాలి చూసా ఏమి గుత్తి బలపులు ఏమి ఘర బలపులు బ్రహ్మాండంగా అంతే కాదు ఆయన సిలుగు ఫ్యాన్లు కొరిగి మిషన్లు కూడా పెట్టి